హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to all in one channel. ఈరోజు మనము గోధుమ పిండితో నీరొత్తుల పాయసం చేద్దామండి. ఈ నీరొత్తుల పాయసం బెల్లంతో తయారు చేస్తామండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి పావు కిలోలో హాఫ్ చేసుకొని గోధుమ పిండి తీసుకోవాలి. అంటే 2 చపాతీలు అయ్యేంత పిండి తీసుకోవాలి. 3/4 కప్పు వచ్చేసి బెల్లం తీసుకోవాలి. 3 ఇలాచి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, తురిమిన కొబ్బరి కొద్దిగా, పించ్ ఆఫ్ సాల్ట్ అంటే ఒక చిటికెడు, ఇంత సరిపోతుందండి. పిండిలో ఊకే తడుపుకోవడానికి మాత్రమే వాటర్ యాడ్ చేసుకొని గోధుమ పిండిని చపాతీ ఎలా తడుపుకుంటామో అలా తడుపుకుందామండి. ఈ విధంగా తడుపుకోవాలి పిండి. మన చపాతీ 2 చపాతీలు అయ్యే సైజులో తడుపుకోవాలి. దీన్ని 2 చపాతీలు అవుతాయి కదండి, కనిపిస్తుంది కదా, ఈ విధంగా తడుపుకోవాలి. ఇప్పుడు పాయసం తయారు చేద్దాము. బెల్లం అండి, బెల్లం తీసుకొని ఈ విధంగా ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోద్దామండి. బెల్లం అంతా కరిగేదాకా అలాగే ఉంచుతాం. ఈ బెల్లం కరిగిన తర్వాత వడపోసుకుందామండి. ఎందుకంటే కింద ఏమన్నా రాళ్ళు అవన్నా పోతాయి. అవి బెల్లం అంతా కరిగిన తర్వాత వడపోసుకున్న తర్వాత చూపిస్తాం మీకు. ఆ బెల్లం కరిగేలోపు మనం చపాతీ, మనం నార్మల్గా చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకున్నామో అలా ఇట్లా 2 పార్ట్లుగా విభజించి చపాతీ రుద్దుకుందామండి. చూపిస్తాను ఎలాగో. ఈ విధంగా మనం చపాతీ మామూలు నార్మల్ చపాతీ ఎలా తయారు చేయాలో అది ఈ విధంగా చూడండి. ఇప్పుడు మీ ఇంట్లో ఇలా పిజ్జా కట్టర్ ఉంటే, లేకపోయినా కట్టర్ లేకపోయినా నైఫ్ ఉన్నా కూడా మీరు కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. నైఫ్ ఉన్నా కూడా ఈ విధంగా కట్ చేసుకోండి. మీకు టిప్ చెప్తా అండి, బెల్లం త్వరగా కరగాలంటే స్టవ్ పైన పెట్టి కొద్దిగా హీట్ చేయండి, కరిగిపోతుంది. నేనైతే అలాగే చేశాను, చూపిస్తాను మీకు. ఈ విధంగా పిజ్జా కట్టర్తో ఈ విధంగా కట్ చేసుకోండి. కట్టర్ లేకపోతే నైఫ్తో కట్ చేసుకోండి. ఈ విధంగా ఉండాలి. ఇలా పొడువుగా కట్ చేసుకోండి. ఇలా ఇలాగే ఇంకో చపాతీ కూడా ఇలాగే తయారు చేసుకొని చూద్దాము. ఈ విధంగా తయారు చేసుకోవాలండి పీసులన్నీ. మనం యాలకులు కూడా దంచుకొని పెట్టుకుందాము. ఇలాగే ఈ విధంగా దంచుకొని వీటితో పాటు ఉడికిస్తేనే ఎప్పుడైనా పాయసం టేస్ట్ ఉంటుందండి. ఇవి కలిపే ఉడికిద్దాము బెల్లంలో. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం వడపోసుకుందాం. ఈ విధంగా బెల్లం కరిగించుకోవాలండి. స్టవ్ పైన పెట్టాను, కొద్దిగా వేడి చేసినాను, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు వడపోసుకుందాము. ఈ విధంగా వడపోసుకుందాము. ఈ విధంగా వడపోసుకున్న తర్వాత దీన్ని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇందులో కొద్దిగా water, half glass water, 1 glass అండి, దీంతో 1 గ్లాస్ వాటర్ పోసి దీన్ని ఒక్క పొంగు వచ్చేదాకా ఉడికిద్దాము.
ఈ విధంగా ఒక పొంగు వచ్చింది కదండి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులో ఇలాచి పౌడర్ వేసుకుందాము. ఇలాచి పౌడర్ వేసి ఇవి మనం తయారు చేసుకున్న ఈ చపాతీ పీసెస్ అన్నీ ఇందులో యాడ్ చేసుకుందాము. ఈ విధంగా ఇలాగే పచ్చివే యాడ్ చేయాలండి. వీటిని ఏం వేయించాల్సిన అవసరం లేదు, ఇలాగే పచ్చివే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక 15 మినిట్స్ మగ్గియాలండి. నేను వాటర్ చెప్పడం మర్చిపోయాను. మొత్తం 4 గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. ఫస్ట్ బెల్లం కరిగించడానికి ఒక గ్లాసు, తర్వాత ఒక గ్లాస్ పోసాను, తర్వాత మళ్ళీ 2 పోసాను. మొత్తం 4 గ్లాస్ వాటర్ పడుతుందండి. ఇలా దీన్ని ఉడికించుకోవాలి. ఒక 15 మినిట్స్ ఉడికించుకుందాము. ఇప్పుడు 15 మినిట్స్ అయిందండి, చూద్దాము. ఇలా ఉడుకుతుంది. దీనికి ఏం పాకము అవేం అవసరం లేదండి. ఈ గోధుమ పిండి అనేది బాగా ఉడకాలి. 15 మినిట్స్ అయితే పడుతుందండి కంపల్సరిగా. ఇలా ఒత్తి చూసుకుంటే కొద్దిగా వేడిగా ఉందండి. ఇలా ఒత్తి చూసుకుంటే ఇలా కట్ కావాలండి మనకి. ఇప్పుడైతే ఉడికేసింది. ఇందులో మనం కొద్దిగా కొద్దిగా, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకున్నాము. కొద్దిగా అండి, హాఫ్ చిన్న టేబుల్ స్పూన్తో. తర్వాత వచ్చేసి కొబ్బరి, తురిమిన కొబ్బరి ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని కలుపుకుందాము. కలిపేసి జస్ట్ అట్లా 1 మినిట్ ఉడికిచ్చేసి ఇంకా దింపేద్దాము. అంతే అండి, ఇంతే అండి నీరొత్తుల పాయసం అంటే ఇలాగే చేసుకుంటాం మేమైతే. మీ ప్రాంతాల్లో మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు ఇదైతే ఉడికేసింది, దీన్ని సర్వ్ చేసుకొని చూపిస్తాను. ఇదే అండి నీరొత్తుల పాయసం రెడీ అయిపోయింది. దీన్ని టేస్ట్ చేద్దాము. చాలా టేస్ట్ ఉంటుంది, ట్రై చేసి చూడండి మీరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్క ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు, నమస్కారం.